హాయ్ హలో నమస్తే friends, welcome back to Yuvakarthi channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. అండ్ ఇంక ఈ వీడియో వచ్చేసి నేనైతే ఎస్టర్డే నా దగ్గర ఉన్న కూరగాయలతోనే sambar అయితే చేశానండి, చాలా సింపుల్ వేలో. అది మీకు కూడా నచ్చుతుందని చెప్పేసి నేనైతే ఈ వీడియో అయితే షేర్ చేశానండి. ఇలా చేసుకోవడం వల్ల sambar అయితే టేస్ట్ చాలా బాగుంటుంది, రెండు ముద్దలు ఎక్కువే తింటారనమాట. చూడండి, నేనైతే ఎప్పుడు చేసినా కానీ ఈ పద్ధతిలోనే చేస్తానండి, నాకు నచ్చుతుంది. ఓకేనా, ప్రాసెస్ అయితే చూద్దాము. ఫస్ట్ కందిపప్పు అయితే ఒక గంట ముందు నానబెట్టుకున్నానండి. అది నానబెట్టుకోవడం ఎందుకంటే కందిపప్పు నానబెట్టుకోవడం వల్ల గ్యాస్ అనేది ఉండదండి. మనం అలా డైరెక్ట్ వండుకోవడం కంటే అలా నానబెట్టుకోవడం మంచిదనమాట. పప్పులు ఏవైనా సరే, పెసరపప్పు అయితే ఒక గంట రెండు గంటలు ఎక్కువ నానబెట్టుకుంటే మంచిది. చూసారు కదా, నానబెట్టుకున్న దాంట్లో ఈ వెజిటేబుల్స్ వేసి కుక్ చేసుకున్నానండి ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు. ఈలోగా ఇంకా అందులోకి ఆ సాంబార్లోకి ఆనియన్స్ కూడా వేయాలి కదని చెప్పేసి ఆనియన్స్ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను, ఆనియన్ మిర్చి కూడాను. ఇంక కట్ చేసుకున్న తర్వాత అవి కుక్ అయిపోయాయని చెప్పేసి ఇంకా విజిల్ తీసి చూసానండి. దానికంటే ముందు మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇదే కదండి, మనకి సాంబార్లోకి చింతపండు తగినంత తీసుకుని నేనైతే నానబెట్టేసుకున్నాను. అది నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న చింతపండేనండి. చూసారు కదా, ఇంకా ఇవైతే బాగా ఉడికిపోయినవి వెజిటేబుల్స్ కూడాను. ఎందుకంటే సాంబార్లు ఇలా కాకుండా మామూలుగా మనం నార్మల్గా వెజెస్ని అదే వెజిటేబుల్స్ని మామూలుగా కుక్ చేసుకుని వండుకోవచ్చు పోపులో వేసి. అలా కాకుండా ఇలా చేయడం ఏంటంటే కొందరు వెజిటేబుల్స్ నచ్చని వాళ్ళు ఉంటారండి. నాకైతే అంత డైరెక్ట్ ముక్కలుగా నవ్వడం కంటే ఇలా చేసుకుంటే ఇష్టం అనమాట. కొంచెం ముక్కలు బాగా ఉడికిపోతాయి కదండి, అలా మెత్త మెత్త అలా తినడం ఇష్టం అనమాట నాకు. ఇంకా అందుకే నేనైతే ఎప్పుడు చేసిన ఇలానే చేసుకుంటాను. చూసారు కదా, రసం అయితే తీస్తున్నానండి. తీసి తగినంత తీసుకుని అందులో కొంచెం వాటర్ కూడా పోసుకున్నాను. ఇంకా దాని తర్వాత వెజిటేబుల్స్ అయితే మొత్తం అన్నీ తీసి పక్కన పెట్టుకుని అందులో ఉన్న వాటర్ కూడా ఇందులోకి అయితే డ్రైన్ చేసుకున్నానండి నేను మొత్తం ఈ రసంలోకి. ఆ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. అలా చేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే ఆ వెజిటేబుల్స్ యొక్క మనం అందులో కుక్ చేస్తాం కదండి, ఆ వెజిటేబుల్స్ యొక్క ఫ్లేవర్ కూడా ఇందులోకి వచ్చి టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత ఇంకా ఒకసారి రెండు మూడు సార్లు పొంగులు వచ్చేలాగా మరగపెట్టుకోవడమేనండి. ఇంకా అందులో ఆనియన్ మిర్చి వేసి ఇంకా పసుపు, కారం, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుని ఒక్కొక్క రెండు మూడు పొంగులు వచ్చేదాకా మరగబెట్టుకోవాలి. ఇంకా తర్వాత లాస్ట్ ఇంకా పొంగు వచ్చిందనగా అందులో మనం వెజిటేబుల్స్ వేసుకుని ఆల్రెడీ కుక్ అయిపోయినాయి కాబట్టి లాస్ట్లో వేసుకుని ఒక పొంగు రానిచ్చి ఇంకా అలానే ఇంకా పర్ఫెక్ట్ sambar ఫ్లేవర్ కోసం నేనైతే మిర్చి పో సారీ అండి స్పైసీ ఎంటీఆర్ sambar మసాలా ఉంటుంది కదండి పౌడరు, అదైతే వేసుకున్నాను. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే మాత్రం. ఇంకా తర్వాత మరిగిపోయాక మనం పోపు పెట్టేసుకోవడమే.
ఇంకా తర్వాత దీన్ని దించేసి పక్కన పెట్టుకుని పోపు పెట్టేసుకోవడం అండి. పోపు కూడా నెయ్యితో పెట్టుకుంటే చాలా మంచిది అండ్ టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. నేను ఎప్పుడైనా పప్పులో ఏదైనా పప్పు అయినా రసమైనా ఏదైనా సరే నేనైతే నెయ్యితోనే పోపు పెట్టుకుంటానండి. ఇంక చూసారు కదా, ఇంకా వెజ్ sambar కాబట్టి నేనైతే ఇలా డెకరేట్ చేశాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye bye. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.